Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే నేను pvt market కి వచ్చేసానండి. సెకండ్ ఫ్లోర్ లో వీళ్ళ షాప్ అయితే ఉంటుంది, శుభ రంగోలీ శారీస్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పోచంపల్లి కానివ్వండి, గద్వాల్, ఉప్పాడ పట్టు శారీస్ అండ్ cotton sarees అయితే ఉంటాయి. హోల్సేల్ రేట్స్ లలో అయితే ఇచ్చేసారండి. అంతేకాకుండా సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారండి. ఈ వీడియోలో అయితే నేను పట్టు శారీస్ ఏం చూపించట్లేదు, ఓన్లీ cotton sarees అయితే చూపిస్తున్నాను. టోటల్ వీడియో అయితే మీకు చూడండి, చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
నమస్తే, Shubha Rangoli creation, P V T market, second floor, shop number two twenty.
Okay
మాది హ్యాండ్లూమ్ సారీస్ అవైలబుల్ ఉంటాయండి. కంచి కాటను, చందేరి, పోచంపల్లి, గద్వాలు సారీస్, బనారస్ పట్టు, ఇంకా ఫ్యాన్సీ సారీస్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే
మీకైతే ఫస్ట్ ప్యూర్ కంచి కాటన్ రా, రిచ్ పళ్ళు, సూపర్ ఐటమ్ విత్ బ్లౌజ్, చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంది ఈ శారీ.
ఎంత అసలు నీకు ప్యూర్ హ్యాండ్లూమ్స్, చక్కటి హ్యాండ్లూమ్, కౌంట్ కూడా మంచి కౌంట్, నీకు హండ్రెడ్ కౌంట్ ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది, విత్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
ఇలా కలర్స్ కూడా అవైలబుల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి నీకు పదహారు యాభై, నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పదిహేను వందలకు వస్తుందండి. మీకు తీసుకోవచ్చు మీరు, చాలా మంచి ఐటమ్. హ్యాండ్లూమ్లో పదిహేను రూపాయలు నీకు రేట్ అండి. దేశవాణి కూలీ అయ్యే రోజు ఐదు రూపాయలు ఉంటుంది. దీంట్లో మీనా బూట హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. పదిహేడు యాభై ఇది మీనా బూట అంటే కలర్స్ మల్టీ కలర్స్ ఇవి ఎంత బాగుంది చూడండి.
మంచి గ్రీన్ కలర్లో వచ్చేసింది.
ఫస్ట్ చూడండి మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో, బ్యూటిఫుల్, చాలా బాగుందండి. మల్టీ బూట్ అంటుంది దీన్ని, మల్టీ కలర్స్ మీనా, మనం మీనా అంటాము. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పదిహేడు యాభై అంటే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ తగ్గిపోతుంది మనకు. మీరు ఎప్పుడైనా సరే రావచ్చు, మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఒక సింగిల్ పీస్ కొరియర్ చేస్తామండి. డైరెక్ట్ ఫోన్ అయితే లేదండి, వాట్సాప్ అండి. చాలామంది కాల్ చేస్తున్నారు, మళ్ళీ రిప్లై ఇస్తలేరు. మేము బిజీగా ఉంటున్నాం. ఏమున్నా వాట్సాప్ ద్వారానే మీరు మీకు డీల్ చేస్తామండి. మంచి ఐటమ్ అండి అసలు నీకు అంతే పదిహేను నుంచి పదహారు వందల వరకు పడుతుంది అంతవరకే. ఇది చాలా బాగుంది ఐటమ్. ఇది ఇది ఒక ఐటమ్ అండి. Cotton
Number one Kanchi cotton. Okay
ఇది నెంబర్ వన్ క్వాలిటీ అంటారు వాళ్ళు వీవర్స్. ఇది మంచి, ఇది కూడా హండ్రెడ్ కౌంట్ అండి, బ్యూటిఫుల్ క్వాలిటీ విత్ బూటా వస్తుంది. దీన్ని రిబ్బన్ బార్డర్ అంటామండి, multi Meena border, ribbon border అంటాం మేము.
ఓకే
ఇది చాలా బాగుంటుంది విత్ బ్లౌజ్. అది ఇలా బ్లౌజ్ అనేది ఉందో లేదంటే కొడుతుంది, బ్లౌజ్ లేదు. ఇలా నీకు ఫైవ్ సిక్స్టీ మీటర్స్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇది ఇది హ్యాండ్లూమ్లో చక్కటి బూట అండి, వివో టర్నింగ్ బూట, నీకు ఇబ్బంది ఏం లేదు, మంచి కట్టుకోవచ్చు. హ్యాండ్ వాష్. ఇలా కలర్స్ కలర్స్ అవైలబుల్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి పదిహేను వందల రూపాయలు అంటే నీకు పదమూడు వందల యాభై పడుతుందండి.
పదమూడు యాభై జస్ట్.
పదమూడు యాభై, థర్టీ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే,
నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇలా బార్డర్ వచ్చి రిబ్బన్ బార్డర్ వస్తుంది, మల్టీ మీనా బార్డర్ వస్తుంది.
దీంట్లో ఒక స్మాల్ బార్డర్ అన్ని కలిపి వస్తాయి, మీ చాయిస్. దాని దాన్ని ఎంఆర్పి ఏముంటుంది అది చేస్తాం మేము. చూడండి ఎంత ఐటమ్ బాగుందో, మంచి కలర్స్ ఉన్నాయండి. మీరు చూసి ఇష్టపెట్టండి, మీ మధ్య వయసు వాళ్ళు పెట్టే వాళ్ళకు. కొంచెం ఎంత బాగుంది మ్యాచింగ్, ఎంత బాగుంది. ఇది బాగానే ఉంది, మంచి ఐటమ్ అండి ఇది. మీరు ఇంట్రెస్ట్గా తీసుకోవచ్చు. ఎవరైనా కట్టుకుంటున్నారు, మధ్య వయసు వాళ్ళు కూడా హ్యాండ్లూమ్ కట్టుకుంటున్నారు. దీంట్లోనే మదురై చెక్స్ కంచి కాటన్ ఉంటుంది. ఇది కూడా అసలు జరీ బార్డర్, నారాయణపేట బార్డర్ లెక్క వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఇది వచ్చేసి గంగా జమున బార్డర్ ఇది.
ఓకే.
ఇలా బ్లౌజ్ రాదండి. ఇది పదహారు వందల రూపాయలు అండి, వన్ సిక్స్టీ తగ్గిపోతుంది అండి. నీకు ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి, పద్నాలుగు యాభై రూపాయలు పడుతుంది. ఎంత బాగుంది చూడండి, అసలు హ్యాండ్లూమ్ అండి, చక్కటి హ్యాండ్లూమ్స్. చూడండి కలర్స్ అనేది నీకు కింద రంగు అంటే ఇది మల్టీ కలర్స్ బార్డర్, మీ Choice.
Okay. Green ఒక దిక్కు, వేరేది.
మీకు చాలా మంది ఇలాంటివి అడుగుతారు, మీకు అవసరము దొరికాయి. మా వీడియో చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి, చెప్పండి, మేము పంపిస్తాము. లేదా మీరు స్టోర్కి రండి, మేము ఇవ్వగలుగుతామండి. ఎంత బాగుంది చూడండి, అసలు కలర్స్ చాలా ఉన్నాయండి. సరే ఉన్న కలర్స్ పెట్టామండి, ఇంకా కూడా వస్తూ పోతుంటాయి. మీకు ఆ టైంకు వన్ వీక్లో ఇవన్నీ ఖతం అయిపోతాయి. మీకు అవైలబుల్స్ మా వీడియో చూడగానే మీరు రిప్లై ఇవ్వండి, వాట్సాప్ ద్వారా ఇవ్వండి.
ఓకే.
అయిందా? అది మదురై గ్యాప్ బార్డర్, అసలు ఇది కంచి కాటన్ ఇది కూడా చాలా బాగుంది అసలు. యాక్చువల్లీ నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేసిన స్టాక్ నిన్న వచ్చినట్టుంది. ఇది కాస్ట్ వచ్చి పదిహేడు యాభై, one seventy five one seventy five rupees తగ్గిపోతుంది
ఓకే. గ్యాప్ బార్డర్ వచ్చేసింది. ఓకే. సెవెంటీన్ ఫిఫ్టీ ఉంది, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ తగ్గుతుంది.
తగ్గిపోతుంది సార్. టూ హండ్రెడ్ వేసుకోండి, పదిహేను యాభై వస్తుందండి మీకు. ఒకవేళ ఒక సింగిల్ పీస్ అయితే మీకు షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, రెండు పీస్ అయితే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం. కలర్ కలర్ చూడండి, మొత్తం హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్, టర్నింగ్ బూట. నీకు ఇంట్లో బ్లౌజ్ అనేది రాదు,
ఓకే. బ్లౌజ్ ఏం లేదు.
మీరు ఇష్టం వచ్చి బ్లౌజ్ వేసుకోవచ్చు. కలర్స్ చూడండి, కలర్స్ అవైలబుల్స్. చాలా మంచి ఐటమ్ అండి ఇది, హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇలాంటి కోసం మీరు అడుగుతూ ఉంటారు, మీకు అవసరం దొరికాయి. మా వీడియో చూడండి, మీరు మీరు నచ్చి తీసుకోండి. దీంట్లోనే బార్డర్ చేంజ్ అండి, మీ చాయిస్. సేమ్ ప్రైస్లో బార్డర్ చేంజ్.
ఓకే.
క్వాంటిటీ మాత్రం నెంబర్ వన్ క్వాంటిటీ కౌంట్ అండి. ఇది హండ్రెడ్ కౌంట్ అండి. మీకు ఇబ్బంది ఏం కదండి.
Okay
చేతి హ్యాండ్ హ్యాండ్ బూట్ అండి, హ్యాండ్లూమ్. మీరు సందేహపడిన అవసరం కూడా లేదండి. క్వాలిటీ ఎట్లుందో అనుకుంటారేమో ఆన్లైన్లో, అట్లా ఏముండదండి. మీకు సింగిల్ పీస్ పంపిస్తాం కూడా, ఒకసారి తెప్పించుకొని చూడండి మీరు క్వాలిటీ ఎట్లుందో ఒకసారి చూడండి, ఎట్లుందో చూడండి. స్టాక్ ఫుల్ స్టాక్ ఉంది మా దగ్గర. బార్డర్ చేంజ్ ఉంది. రేట్ అయితే రేటు పదిహేడు యాభై అంటే నీకు పదిహేను యాభై వస్తుంది.
ఓకే
మీరు సింగిల్ పీస్ కావాలంటే కూడా తెప్పిస్తే రెండు కావాలి తీసుకోండి. కొంతమంది గిఫ్ట్ పెంట్ మన గృహప్రవేశానికి పెళ్ళిళ్ళకి కూడా తీసుకుంటున్నారు. పది పది ఎనిమిది వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. చూడండి మ్యాచింగ్ ఎట్లా చూడండి, చక్కటి గ్రీన్ అండి, ఎంత బాగుందో మ్యాచింగ్, ఎంత బాగుందో. ఈ మ్యాచింగ్ అవసరం దొరికాయి మీకు మా దగ్గర. చూడండి మా వీడియో చూసి ఫోటో చూసి పెట్టండి, మీకు మేము వెంబడే అవసరం ఉంటే చెప్పండి, పంపించేస్తూ ఉంటాం. పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, ఫోన్పే గూగుల్ పే.
okay
అయితే ఇప్పుడు కంచి కాటన్ చూపిస్తున్నామండి.
okay Kanchi cotton first అయితే
కంచి కాటన్ అండి, మంచి ఐటము ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఓకే,
అసలు బ్యూటిఫుల్ ఇది చక్కటి ఐటమ్ అండి. మంచి చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు, మిడిల్ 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 వయసు వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు తీసుకోవచ్చు. విత్ బ్లౌజ్, మళ్ళా
విత్ బ్లౌజ్ వస్తుంది కాటన్లో కూడా. ఓకే
విత్ బ్లౌజ్తో వస్తున్నాయండి. ఇలా నీకు దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రూపాయలు అండి. మీకు discount ten percent eight hundred పడుతుందండి. మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బాగా బెస్ట్ మీకు.
ఓకే
మాకు మీకు ఏమైనా అవసరం ఉంటే కూడా మేము ఇవన్నీ కలర్స్ అవైలబుల్ అండి. ఈ ఐటెంలో ఎన్ని కలర్స్ ఉంటాయండి, ఇంకా కూడా ఉంటాయి. మీకైతే ప్రస్తుతానికి వీడియో చూపిస్తున్నాం కొన్ని రకాలుగా.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా నీకు ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ కూడా ఉంటాయి. కొంచెం డిఫరెంట్ డిజైన్ బట్టి కొద్దిగా చేంజ్ ఉంటుంది, మీ చాయిస్. ఇది ఒక ఐటెం అండి. దీంట్లోనే ఇది కంచి కాటన్లో ప్లెయిన్ హ్యాండ్లూమ్స్ అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది అసలు హ్యాండ్ హ్యాండ్లూమ్లా. ఇది మదురై కాటన్ అండి, పోచంపల్లి బార్డర్లో. ఇది కూడా చాలా బాగుంటుందండి.
Madurai cotton
Madurai cotton Madurai cotton అండి,
బార్డర్ మనకి స్పెషల్గా ఇచ్చారు. ఓకే,
పోచంపల్లి బార్డర్ అండి. ఇవి ఇక్కడ ఇన్ని కలర్స్ అయితే మీకు వీడియో చూపిస్తున్నామండి. మీరు చూడండి ఎంత బాగున్నాయో. ఇది హ్యాండ్లూమ్ అండి, చక్కటి handloom, hand wash, daily use, office wear. మీరు ఇంట్లో కట్టడానికి, టెంపుల్ ఇట్లా బయట పడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకటి.
దీని తర్వాత ఖాదీ కాటన్ అండి. ఇక్కడ చక్కటి హ్యాండ్లూమ్ అండి ఇది. అసలు ఇది బ్యూటిఫుల్ బెస్ట్ ప్రైస్లో ఉంది, ఫైన్ క్వాలిటీ. చూడండి ఇది ఇది ఖాదీ కాటన్ అండి, హ్యాండ్లూమ్లో చాలా బాగుంటుందండి. విత్ చేతి మొగ్గాలండి. అసలు ఇది రావడమే మాకు గొప్ప ఐటమ్ దొరకడమే, మాకే ఎక్కువనే వస్తాయి. ఎప్పుడు ఆర్డర్ పెడితే ఎప్పుడు వస్తాయండి ఇవి. ఇది వచ్చి విత్ బ్లౌజ్ అండి, ఖాదీ కాటన్. దీని కాస్ట్ వచ్చేసి మనకు తొమ్మిది యాభై అండి, నైన్ ఫిఫ్టీ, మీకు ఎయిట్ ఫిఫ్టీ వస్తుందండి wholesale price. Ten percent discount available. ఇలా మీకు కలర్స్ అవైలబుల్ అండి.
ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందా సార్? బ్లౌజ్
బ్లౌజ్ పెయిన్ ఉంటుందమ్మా, పళ్ళు గీతలు వచ్చేసి నీకు బ్లౌజ్ పెయిన్ ఉంటుంది. ఇవన్నీ కలర్స్ ఉంటాయి. అసలు చూడండి, ఒకసారి వస్తే మాత్రం మళ్ళీ వచ్చి కొంటపోతున్నారు రిపీట్ కస్టమర్స్ వీటి కోసము.
ఓకే.
ఖాదీ కాటన్లో మీరు ఎప్పుడైనా రావచ్చు, మీరు మా షాప్కు విజిట్ రండి. ఫోన్లో కాకుండా విజిట్లో మీరు షాప్కు రావడం బెస్ట్ అండి. నచ్చింది ఎరుకోవచ్చు. మేము ఫోన్లోనే కొన్ని ఇవ్వగలుగుతాం, బిజీగా ఉంటాం కాబట్టి మీకు టైం ఇవ్వలేకపోతున్నాం కస్టమర్లకు కూడా. కానీ రెస్పాన్స్ రిప్లై ఇవ్వగలుగుతున్నాం, కానీ మీకు మీకు చాయిస్ దొరకలేదు.
వెంట వెంటనే స్టాక్ కూడా అయిపోతుంది కాబట్టి.
అయిపోతున్నా, ఇది జస్ట్ అయిపోయి వీడియో పెట్టినామా వన్ వీక్లో క్లోజ్ అయిపోతుంది, వన్ వీక్ టెన్ డేస్లో.
అవును.
తర్వాత నెక్స్ట్ ఏం ఐటమ్ వస్తే ఐటమ్ ఇది చూడండి. ఇది ఖాదీ కాటన్లో కంచిలో కంచిలా కొత్త ఐటమ్ అండి, చాలా బాగుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి నైన్ ఫిఫ్టీ అండి, మీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి డిస్కౌంట్ పోగా.
ఓకే.
దీంట్లోనే మదురై టెంపుల్ అండి, సూపర్ అండి ఐటమ్ ఇది. మదురై టెంపుల్ దీన్ని అంటే కంచి కాటన్ దీన్ని అంటారు. అసలు ఇది ఫేమస్ మంచి ఐటమ్ అండి ఇది. ఎప్పుడు ఎప్పుడు పెట్టినా బాగుంటాయి. చూడండి ఎంత బాగుంది చూడండి ఇది, అసలు బ్యూటిఫుల్. ఇవైతే చాలా పోతున్నాయండి, ఆగట్లేదు ఐటమ్. మంచి రెండు దిక్కుల same border, pure handloom cotton. ఇలా ఎన్ని కలర్స్ అయితే మా దగ్గర అవైలబుల్స్ ఉన్నాయండి. మీరు చూడండి ఒకసారి. మీరు వాళ్ళ సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ పంపించేస్తాము. షిప్పింగ్ ఛార్జ్
ఎక్కువ ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుందండి. లోకల్ వెయ్యి రెండు వేల బిల్లు అయితే ఎక్స్ట్రా ఉంటుంది. రెండు వేలు దాటితే మేము చూసుకుంటాము. ఇది ఒక ఐటమ్ అండి.
ఇవన్నీ కలర్స్.
ఇది చూడండి ఎంత బాగుంది చూడండి ఐటమ్, చాలా బాగుంది. పెద్ద కాస్ట్ కూడా ఏం కదండి ఇది. ఎంత ప్రైస్ ఉందండి? పద్నాలుగు యాభై అండి. మీకు థర్టీ హండ్రెడ్ వస్తుందండి discount ten percent.
Okay, thirteen hundred.
పదకొండు వందల ఐదు రూపాయలు అంటే పది వందలు పడుతుంది మీకు. మీరు ఎప్పుడైనా రావచ్చు, తీసుకొని పోవచ్చు. స్టోర్ రావడం బెస్ట్ అండి, విజిట్ రావడము. ఇది ఒక Item అండి.
Okay.
ఇది చూడండి, ఇది పోచంపల్లి కాటన్ స్టైల్లో వస్తుంది. మదురై కాటన్ వాళ్ళు తయారు చేస్తున్నారు, కంచి కాటన్. ఇది పళ్ళు సారీ ఎంత వస్తుందండి. బ్లౌజ్ వచ్చి నీకు లైన్స్ వస్తాయండి. బ్యూటిఫుల్, చాలా బాగుందండి ఐటమ్, మంచి రెస్పాన్స్ ఉంది.
Okay, లైన్స్లో ఇచ్చేసారు
వచ్చిన వాళ్ళు మన రిప్లై రిపీట్ వస్తున్నారు. చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి.
శారీ. పళ్ళు.
పళ్ళు ఇది మంచి ఐటమ్, pure cotton అండి, హ్యాండ్లూమ్. ఇది మంచి కౌంట్, ఇది హండ్రెడ్ కౌంట్. ఇది హండ్రెడ్ కౌంట్లో నీకు ఈ రేట్ రావడం కష్టం అండి.
ఓకే.
ఎంత రేట్ అండి ఇది? ఇది పద్నాలుగు యాభై అండి, పన్నెండు పది వందలు వస్తుందండి. సూపర్ ఐటమ్ ఇది.
దీంట్లో మదురై చుక్కలండి, నెంబర్ వన్ క్వాలిటీ ఇది మదురై. ఇలా బ్లౌజ్ రాదండి, బ్లౌజ్ వస్తుందా రాదు చూద్దాం. ఇది వితౌట్ బ్లౌజ్ అండి, మదురై కాటన్. ఇది థౌజండ్ రూపీస్ అండి, మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. ఇది pure handloom pure handloom cloth మీద హ్యాండ్ ప్రింట్ అండి. ఇలా కలర్స్ అవైలబుల్ మీకు.
ఓకే.
ఇది చాలా ఐటమ్ అండి, అసలు రావట్లేదు మాకే, కొన్ని వస్తున్నాయి. అప్పుడే మా వీడియో పెట్టంగానే వెళ్ళిపోతున్నామండి. అప్పుడే చాలా మంది వీడియో చూసి వచ్చేస్తున్నారు. మీరు స్టోర్ విజిట్ రావడం బెస్ట్ ఏమో, దగ్గర ఉన్న వాళ్ళైతే. దూరం ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు, కూకట్పల్లి, బంజారా జూబ్లీహిల్స్కి వెళ్ళి కూడా వస్తున్నారు, కొన్ని అవుట్ స్టేట్ వాళ్ళకి నుంచి వస్తున్నారు. మీరు ఎప్పుడైనా రావచ్చు మా దగ్గరికి, ఏ టైం అయినా. ఏముంటాయో చూపిస్తామండి.
దీని ప్రైస్ ఎంత సార్?
అమ్మ థౌసండ్ రూపీస్ అమ్మ, నీకు నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
ఇంక ఇది బెస్ట్ ఐటమ్ రా, చాలా బాగుంది ఇది. యాక్చువల్లీ ఖాదీ కాటన్, ఓ అసలు హ్యాండ్లూమ్లో ఖాదీ కాటన్ అండి, ఎంత బాగుంది చూడండి.
Khadi cotton.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి నీకు గీతలు వస్తుందండి.
ఓకే.
చాలా మంచి ఐటము. ఇందులో కూడా నీకు కలర్స్ కొన్ని అవైలబుల్స్ ఉన్నాయి, మీకు వేస్తామండి. మీ ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అండి, థౌసండ్ రూపీస్కి వస్తుందండి. థౌసండ్ నీకు హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ రావడం గ్రేట్ అండి. మాకు రావడం అట్లా వస్తుంది, మీకు ఇవ్వడం అట్లే ఇస్తాం మేము కూడా. నీకు థౌసండ్ రూపీస్లో విత్ బ్లౌజ్ ఖాదీ కాటన్ అండి, హ్యాండ్లూమ్ హ్యాండ్ వాష్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఇది చూసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మీ చాయిస్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్, ఈ ఐటమ్ ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఈ థౌసండ్ రూపీస్ షిప్పింగ్ అనేది నీకు వంద రూపాయలు పలు లోకల్ అయితే మనం ఒక సింగిల్ పీస్ పంపిస్తాము కొరియర్లో, ఉన్న స్టాక్ మాత్రం లెక్క. మీకు ఇంట్రెస్ట్ ఉన్న నచ్చితే మీరు ఏమైనా చెప్పండి, ఫోటో స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు పంపించగలుగుతాం. Thousand rupees eleven hundred rupees మీకు డిస్కౌంట్ అంటే థౌసండ్ పడుతుంది. మళ్ళీ ప్లస్ నీకు hundred rupees shipping charge India మొత్తంలో.
Okay.
చూసారు కదండి, ఇవన్నీ కలెక్షన్స్ ఓన్లీ కాటన్ శారీస్లోనే ఇన్ని మోడల్స్ అయితే చూపించాము. వీళ్ళ దగ్గర అయితే సూపర్ క్వాలిటీ అనేది ఉంటుంది. రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు. బయట దగ్గర బయట షాప్స్లలో కంటే రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోకండి. కాటన్ శారీస్ అయితే మీకు ఎక్కువ కాస్ట్లో ఉంటున్నాయి బయట షాప్లలో కూడా. మీరు కంపేర్ చేసి తర్వాతనే ఈ షాప్కి రండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కలర్ కాంబినేషన్ చూసుకున్నా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క శారీలో మోడల్కి ఒక టెన్ కలర్స్ వరకు అయితే చూపించాం కదా. ఏ కలర్ కావాలన్నా కూడా వన్ వీక్లోనే స్టాక్ అయిపోతుంది కాబట్టి నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అనేది ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. Thanks for watching.